ఎండ తగలకుండా పెరిగిన వృక్షము లేదు, గుండె నలక్కుండా ఎదిగిన మనిషి లేడు. ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు శ్రమించే స్వభావం, విమర్శలను ఎదుర్కొనే సహనం రెండూ ఉండాలి. 100 పేజీల పుస్తకంలోనే ఎన్నో తప్పులుంటాయి. అలాంటిది 100 సంవత్సరాల జీవితంలో ఒక్కోసారి తప్పులు జరగడం సహజం. వాటిని సరిదిద్దుకుంటూ పోవాలి కానీ అందరినీ దూరం చేసుకోకూడదు. నీ రాత రాసేది ఎవరు? నీ దారి మార్చేది ఎవరు? కలలు నీవి, కష్టం కూడా నీదే. తలిచేది నువ్వు, తలబడేది కూడా నువ్వే. ఓటమి నీదే, గెలుపు కూడా నీదే. నీ ప్రయత్నం, నీ విజయం, నీ జీవితం అంతే. మనల్ని వద్దనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకూడదు. మన విలువ తెలియని మనుషుల కోసం పరితపించకూడదు. మన వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ వదులుకోకూడదని తెలియజేస్తూ నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి. లేకుంటే అబద్ధం నిజంగా మారి రాష్ట్రాన్ని, దేశాన్నే కాదు ప్రపంచాన్ని నాశనం చేస్తుంది. నీవేంటో, నీవేం చేస్తున్నావో, ఎందుకు చేస్తున్నావో తెలిసినప్పుడు ఇంకా వాడి వీడి ప్రశంసలతో నీకేం పని? గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నించకపోవడమే ఓటమి. జై హింద్.